దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇవాళ సాయంత్రం ఎదుర్కోలు కార్యక్రమం జరగనుంది. రేపు జరగనున్న సీతారాముల కళ్యాణానికి cmrevanth reddy, మంత్రులు, ఎమ్మెల్యేలు, జడ్జీలు హాజరు కానున్నారు. కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు జిల్లా పోలీసులు. ఎల్లుండి పట్టాభిషేకానికి రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ హాజరు కానున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటుంది జిల్లా అధికార యంత్రాంగం. భద్రాచలం కళ్యాణం జరగనున్న మిథిలా స్టేడియం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నవీన్ అందిస్తాడు.
రేపు జరగబోయేటటువంటి శ్రీరామనవమికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఈ రోజు సాయంత్రం ఎదుర్కోళ్లతో ప్రారంభం ఎదుర్కోళ్లు జరుగుతాయి. అదేవిధంగా రేపు ఉదయం సీతారాముల కళ్యాణం, ఎల్లుండి పట్టాభిషేకం అయితే కార్యక్రమాలకు అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేసినట్లుగా కూడా చూడవచ్చు. ముఖ్యంగా దీనికి సంబంధించి రేపు మధ్యాహ్నం అభిజిత్ లగ్నంలో జరగబోయేటటువంటి సీతారాముల కళ్యాణానికి సంబంధించి ఇక్కడ మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. మిథిలా స్టేడియం మొత్తం కూడా ముస్తాబైనట్లుగా కూడా చూడవచ్చు. భద్రాచలం అంతా కూడా కళ్యాణ శోభను సంతరించుకున్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే రేపు కళ్యాణానికి తెలంగాణ cmrevanth reddy హాజరు కానున్న నేపథ్యంలో ఇప్పుడు వచ్చేసి మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఇటు సీఎం రిజర్వ్డ్ కావచ్చు, డిప్యూటీ సీఎం, అదేవిధంగా జ్యుడిషియరీ మినిస్ట్రీస్, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఏదైతే డోనార్స్ కు సంబంధించి మొత్తం మొత్తంగా ఇరవై నాలుగు సెక్టార్లలో అయితే ఈ యొక్క అంటే ఈ కళ్యాణాన్ని తిలకించేందుకు ఇక్కడ అధికారులు అయితే ఏర్పాట్లు చేసినట్లుగా కూడా చూడవచ్చు. మొత్తం ముప్పై రెండు వేలకి పైగా ముప్పై రెండు వేల వరకు కూడా ఈ యొక్క కళ్యాణాన్ని చూసేందుకు అయితే ఈ యొక్క గ్యాలరీలను ఏర్పాటు చేశారు. ప్రతి గ్యాలరీలో కూడా అంటే మనం చూసుకోవచ్చు, అంటే ఎమ్మెల్యేస్ కావచ్చు, లేకపోతే డోనార్స్, ఈ విధంగా అంటే మన అంటే సుమారు దీంట్లో పదహారు వేల ఎనిమిది వందల అరవై వరకు కూడా టికెట్ల ద్వారా వీక్షించేందుకు అయితే వీరందరూ కూడా ఇక్కడ టికెట్ తీసుకున్నట్టుగా కూడా చూడవచ్చు. అదే అదే విధంగా పదిహేను వేల మంది వరకు మాత్రం ఏదైతే ఉచితంగా ఈ యొక్క కళ్యాణాన్ని చూసేందుకు ఇక్కడికి రానున్నట్లుగా కూడా చూడవచ్చు. అదే విధంగా మనం చూసుకుంటే ఈ రోజు అంటే ఈ రోజు సాయంత్రం ఇక్కడికి చేరుకున్నట్టు pawankalyan వస్తారంటూ కూడా ప్రచారం జరిగాయి. అదే విధంగా ఆయన షెడ్యూల్ కూడా విడుదలైన నేపథ్యంలో అనేక మంది కూడా ఇక్కడికి వచ్చే అవకాశం రానున్నారు. అయితే ఏదైతే pawankalyan యొక్క పర్యటన రద్దయినట్లుగా మనకు తెలుస్తుంది. అనివార్య కారణాల వల్ల pawankalyan పర్యటన అయితే రద్దు చేశారు. తర్వాత ఏదైతే రేపు cmrevanth reddy ప్రభుత్వం తరపున ముత్యాల తలంబ్రాలు, అదేవిధంగా పట్టు వస్త్రాలు ఇక్కడికి తీసుకొని రానున్నారు. అదేవిధంగా ఎల్లుండి జరగబోయేటటువంటి పట్టాభిషేకానికి సంబంధించి మన రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కూడా ఇక్కడికి వచ్చే వచ్చే అవకాశం ఇస్తారని కూడా తెలుస్తుంది. అయితే మనం చూసుకుంటే దీనికి సంబంధించి అధిక ఎండలు ఉన్న నేపథ్యంలో ఇటు వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా చలవ పందిర్లు కావచ్చు, మంచినీళ్ళ ప్యాకెట్లు, అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్లు కూడా అందుబాటులో ఉంచున్నట్టు జిల్లా అధికారులు అదేవిధంగా చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అయితే మనం ముఖ్యంగా మనం చూసుకుంటే భద్రాచలంలో గతంలో తలెత్తినటువంటి ముఖ్య సమస్య ఏదైతే ప్రసాదాలకి భక్తులు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఎవరు కూడా ఇటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సుమారు రెండు లక్షలకు పైగా ఈ యొక్క ప్రసాదాలను అయితే అందుబాటులో ఉంచినట్టు ఆలయ అధిక అధికారులు అయితే చెప్పిన పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ యొక్క భద్రాచలం కళ్యాణానికి వస్తున్నటువంటి భక్తులకు ముఖ్యమైనటువంటి వసతి సమస్య ఏదైతే ఇప్పుడు వి విఐపీలు కావచ్చు, వివిఐపీలు వీరందరికీ కూడా అంటే వసతి ప్రైవేట్ లాడ్జెస్ ఉన్నాయి, వాటికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ సామాన్య భక్తులకు సంబంధించి ఏదైతే ఇటు భద్రాచలం సంబంధించి వసతి గృహాలు ఉన్నాయో అవన్నీ కూడా అధికారుల చేతుల్లోకి వెళ్ళేసరికి సామాన్య భక్తులకైతే వసతి గృహ సమస్యను అయితే అయితే వెంటాడుతున్న పరిస్థితి కూడా ఉంది. అనేక మంది భక్తులు ఇప్పటికీ ఏదైతే కళ్యాణం రేపుండగా నిన్నటి నుంచే ఈ యొక్క భద్రాచలంలో వారు వచ్చారు. ఇక్కడ ఉండేందుకు సేద తీరుతున్న పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు రోడ్ల మీదనే పడుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇటు పోలీస్ శాఖకు సంబంధించి పోలీస్ శాఖ సుమారు పద్దెనిమిది వందల మంది పోలీసులతో అయితే గట్టి భద్రతను కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా కూడా మనం చూడవచ్చు. ఇక ముఖ్యంగా పార్కింగ్ సమస్యకు సంబంధించి పార్కింగ్ సమస్యకు సంబంధించి ఇటు పోలీస్ శాఖ ఒక క్యూఆర్ కోడ్ ని కూడా వీరు విడుదల చేసిన పరిస్థితి ఉంది. అంటే ఆ క్యూఆర్ కోడ్ తోటి వీరు ఎక్కడ పార్కింగ్ చేసుకోవాలి, ఏంటి, ఏ రూట్ నుంచి ఎటు వస్తే ఎక్కడ పార్క్ చేసుకోవాలనేది పూర్తి క్షుణ్ణంగా దాంట్లో ఉన్నట్లుగా కూడా మనం చూడవచ్చు. మొత్తంగా ఏ ఒక్క సామాన్య భక్తుడు కూడా ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఇటు పోలీస్ శాఖ మరియు ఇటు జిల్లా అధికారులు అయితే ముమ్మ అంటే ఏర్పాట్లన్నీ చేసినట్లుగా కూడా మనం చూడొచ్చు. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, భద్రాద్రి జిల్లా.
ఇక భద్రాచలంలో జరుగుతున్న రాములవారి కళ్యాణానికి సంబంధించి ఏర్పాట్లు అన్నీ పూర్తయ్యాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేలా ఏర్పాట్లు ఉన్నాయని చెబుతున్న ఆలయ ఈవోతో మా ప్రతినిధి నవీన్ ఫేస్ టు ఫేస్.
రేపు జరగబోయేటటువంటి సీతారాముల కళ్యాణానికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఆలయ ఈవో రమాదేవి గారు ఉన్నారు. వారిని అడిగి మరికొంత సమాచారం తెలుసుకుందాం. మేడం, ఈ యొక్క కళ్యాణానికి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
జై శ్రీరామ్. సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెంలో వేంచేసినటువంటి సీతారామచంద్ర స్వామి వారు కళ్యాణం మనందరికీ తెలుసు. ఏప్రిల్ ముప్పయో తారీఖు నుంచి మార్చి ముప్పయో తారీఖు నుంచి ఏప్రిల్ పన్నెండో తారీఖు వరకు బ్రహ్మోత్సవాల్లో భాగంగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నాం. మిథిలా స్టేడియంలో అలాగే బయట నుంచి వచ్చే భక్తులను ఆహ్వానిస్తూ రోడ్ పాయింట్ నుంచి కూడా మనం పందిళ్లు వేసుకోవడం జరిగింది. అంటే పండాల్స్ వేసాము, అలాగే మంచినీటి సౌకర్యాన్ని కల్పించాము. అన్నింటినీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము. స్టేడియం కూడా సిద్ధమైంది. టికెట్స్ కూడా ఆన్లైన్ లో పెట్టి అమ్మడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనకు ఇక్కడ దేవాలయానికి సంబంధించినట్టయితే దేవాలయానికి సంబంధించినటువంటి మంచినీటి ఏర్పాటు కానీ ప్రసాదం ఏర్పాట్లు కానీ అన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మేడం, ఈ ఆన్లైన్కి సంబంధించి మొత్తం ముప్పై రెండు వేల వరకు కూడా అంటే మొత్తం మొత్తం టికెట్లు ఉన్నాయి. దీంట్లో ఆన్లైన్ ఎంతవరకు బుక్ అయ్యాయి?
మొత్తం కూడా దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ పైన బుక్ అయిపోయాయి. ఇప్పటి వరకే నైంటీ ఫైవ్ పర్సెంట్ బుక్ అయ్యండి.
మేడం, మీ యొక్క వసతులకు సంబంధించిన ఎటువంటి జాగ్రత్తలు ఏమైనా తీసుకున్నారు?
ఆ వసతులకు సంబంధించి టెంపరీ పండాల్స్ కూడా ఉంటాయి వచ్చే భక్తుల కోసం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అకామిడేషన్స్ అంతా కూడా వచ్చే భక్తుల కోసం ఆర్డీఓ గారు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. అలాగే మన దగ్గర ఉన్నటువంటిది కూడా భక్తులకు ఈ సేవ సేవా దృక్పథంతో వచ్చే వాళ్ళందరికీ కూడా వాళ్ళకు కూడా మనం డార్మెటరీ హాల్స్ అవన్నీ కూడా ఇస్తాం.
కళ్యాణానికి ముఖ్యమైనటువంటి అక్షింతల పరంగా ఎటువంటి ట్రాన్స్పోర్ట్
అక్షింతలు మనందరికి తలంబ్రాలు గుర్తొస్తాయి కాబట్టి ఖచ్చితంగా తలంబ్రాల కౌంటర్స్ కూడా గత సంవత్సరం కంటే కూడా ఎక్కువ చేసి అరవై దాదాపుగా అరవై నుంచి ఎనభై కౌంటర్స్ ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మహాప్రసాదము మనం నిత్యం అందించడానికి కూడా ఈ మూడు రోజులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకు లడ్డు ప్రసాదాన్ని కూడా లక్షన్నర వరకు కూడా ఏర్పాట్లు చేసుకున్నాం.
మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ కళ్యాణానికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేశారంటూ ఎటైనా పదాలు కావచ్చు, లేకపోతే అక్షింతల పరంగా ఏది కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కూడా. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, భద్రాద్రి జిల్లా.
ఇక ఇక్కడ జరిగే రాములూరి కళ్యాణంతో పాటు తలంబ్రాలకు ఎంతో విశిష్టత ఉందని ఆలయ అర్చకులు చెబుతున్నారు. భద్రాద్రిలో జరిగే రాములూరి కళ్యాణం గురించి చెబుతున్న ఆలయ అర్చకులతో మా ప్రతినిధి నవీన్ ఫేస్ టు ఫేస్.
భద్రాచల సీతారామస్వామి దేవాలయంలో రేపు జరగబోయేటటువంటి కళ్యాణానికి సంబంధించి ఆ విశిష్టతలు మరియు ఈ కళ్యాణం అభిజిత్ లగ్నంలో ఎందుకు చేయాలనే విషయాలపై అయితే మనతో మాట్లాడడానికి ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. వారిని అడిగి మరికొంత సమాచారం తెలుసుకుందాం. అయ్యగారు చెప్పండి, ఈ యొక్క కళ్యాణానికి విశిష్టతలు ఏంటి?
భద్రాచల క్షేత్రంలో శ్రీరామనవమి నాడు జరిగేటువంటి కళ్యాణం, రాముడు అవతరించినటువంటి రోజున ఈ కళ్యాణం జరగడం అనేటువంటిది ఒక ప్రత్యేక విషయం అన్నమాట. మనకి ఎక్కడైనా సీతారాముల కళ్యాణం ఈ రోజే చేయాలి అనేటువంటి ఒక విధానం ఈ లో ఇక్కడ బాగా వ్యాప్తి అయిందంటే ఇది భద్రాచలాన్ని చూసి అందరూ కూడా ఈ కళ్యాణాన్ని శ్రీరామనవమి నాడు జరుపుకుంటున్నారు అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. కారణం ఏమిటంటే యస్యావతార సమయే తస్య కళ్యాణమాచరేతని పాంచరాత్రాగం అంతర్గతమైనటువంటి పురుషోత్తమ సంహిత అనేటువంటి దాంట్లో ఉన్నది. రాముడు అవతరించినటువంటి సమయంలోనే కళ్యాణం చేయాలి అనేటువంటి ఆ ప్రమాణ వాక్యాన్ని అనుసరించి శ్రీరామనవమి నాడు ఈ భద్రాచల క్షేత్రంలో ఈ కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అంతేకాకుండా బ్రహ్మోత్సవాల్లో ఇది మూడవ రోజు అనమాట. సప్తమి నాడు ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. దాంట్లో మూడవ రోజున ఇక్కడ శ్రీరామనవమి అవుతుంది. ఆ శ్రీరామనవమి నాడే రాముడు అవతరించినటువంటి మధ్యాహ్న సమయంలో కళ్యాణం అనేటువంటిది నిర్వహిస్తారు. తర్వాత అభిజిల్ లగ్నంలో కళ్యాణం చేయడంలో ఉద్దేశం, రాముడు మధ్యాహ్న సమయంలో అవతరించాడు కనుక ఆ సమయం అభిజిల్ లగ్నం అనేటువంటిది ఆ మధ్యాహ్నం సూర్యుడు నడినెట్టి మీద ఉన్నటువంటి ఆ సమయంలో మన టైం ప్రకారం పన్నెండు గంటల సమయంలో ఈ కళ్యాణ తంతు జరుగుతుంది. ఆ సమయంలో ముహూర్తం అవుతుంది. జీలకర్ర బెల్లం పెట్టేటువంటి విధానం అనేటువంటిది మనకు సరిగ్గా అభిజిత్ లగ్నంలో జరుగుతుంది. అభిజిత్ సర్వదోషఘ్నమని అన్ని దోషములను పోగొట్టేటువంటి ముహూర్తం కనుక అది గొప్ప ముహూర్తం అంటారు అభిజిత్ ముహూర్తం. ఆ ముహూర్తంలో స్వామివారికి ఈ కళ్యాణం జరగడం అనేటువంటిది విశేషం. ఎక్కడ కళ్యాణం చేసినప్పటికీ భద్రాచలాన్ని చూసే అందరూ కూడా ఈ కళ్యాణాన్ని నిర్వహిస్తారు. అది ఈ కళ్యాణానికి ఉండేటువంటి విశిష్టత. అంతేకాక ఎవరైతే ఈ శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణాన్ని వీక్షిస్తారో అలాంటి వాళ్ళు అశ్వమేధయాగ ఫలాన్ని పొందినటువంటి ఫలితం వాళ్ళకు లభిస్తుంది అని మనకి క్షేత్ర పురాణం చెప్తోంది కనుక అలాంటి ఒక విశేషమైనటువంటి కళ్యాణోత్సవాన్ని మనం శ్రీరామనవమి నాడు జరుపుకుంటూ ఉన్నాం.
స్వామి, ఏదైతే కళ్యాణానికి సంబంధించి ఎంత ప్రాముఖ్యత ఉందో స్వామివారి అక్షింతలకు సంబంధించి కూడా తెలుగు రామభక్తులందరూ కూడా వేచి చూస్తుంటారు. కళ్యాణానికి సంబంధించినటువంటి అక్షింతలు ఎంత ప్రసిద్ధమైనవి?
శ్రీ మన భద్రాచల రాముడి కళ్యాణం తెలుగువారి సంప్రదాయం ప్రకారం జరిగేటువంటి కళ్యాణం. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి పద్ధతిలో ఈ కళ్యాణాలు జరుగుతాయి. దక్షిణ దేశంలో ఇప్పుడు తిరుపతిలో ఉండేటువంటి కళ్యాణం వేరే రకంగా జరుగుతుంది. ఇంకా ఆ పైన తమిళనాడు, కేరళ అటువంటి చోట్లలో జరిగేటువంటి కళ్యాణం ఒక రకంగా ఉంటుంది. అసలు రాముడు పుట్టినటువంటి అయోధ్య మొదలైనటువంటి చోట్లలో జరిగేటువంటి కళ్యాణం ఒక రకంగా ఉంటుంది. మన తెలుగువారి కళ్యాణం మాత్రం చాలా ప్రత్యేకమైనటువంటి ఒక వైదిక విధానంతో మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి కళ్యాణ విధానం. ఇక్కడ ఏంటంటే ముహూర్త సమయానికి జీలకర్ర బెల్లం పెడతారు. ఆ తర్వాత మాంగళ్య ధారణ చేస్తారు. దాంతోపాటు పాణిగ్రహణము అనేటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. వాటితో పాటు ఈ తలంబ్రాల వేడుక అనేటువంటిది పూర్తిగా మన తెలుగు వాళ్ళు చేసేటువంటి ఒక గొప్ప వేడుక అన్నమాట. ఈ తలంబ్రాల వేడుక, తలంబ్రాలు మన శిరస్సును ధరించడం అనేటువంటిది మనకు సకల శుభాలను ఇస్తుంది.
మొత్తంగా మనం చూసుకుంటే సీతారాముల కళ్యాణం ఎంత ప్రసిద్ధిగాంచిందో ఆ యొక్క కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాలు కూడా అంతే ప్రాముఖ్యతమైనవి కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్.
కోనసీమ జిల్లా కొత్తపేటకి చెందిన కృష్ణవంశీ శ్రీరాముడిపై ఉన్న భక్తిని వినూత్న రీతిలో చాటుకున్నాడు. శ్రీరామనవమి సందర్భంగా నూట యాభై ఒక్క బియ్యపు గింజలపై శ్రీరామ అష్టకం లిఖించి తన భక్తిని చాటుకున్నాడు. ఇలా లిఖించడానికి రెండు గంటల వ్యవధి పట్టిందని కృష్ణవంశీ తెలిపారు. కృష్ణవంశీ గతంలో బియ్యం గింజలపై వందే మాతరం, కరెంటు బల్బులతో బొమ్మలు అమర్చడం, సుద్దముక్క పెన్సిల్ మల్లుపై బొమ్మలు చెక్కి ఇరవై ప్రపంచ రికార్డులు సాధించారు. బియ్యపు గింజలపై శ్రీరామ అష్టకం లిఖించిన కృష్ణవంశీని స్థానికులు అభినందించారు.
మాది కోనసీమ జిల్లా కొత్తపేట. అయితే ఈ శ్రీరామనవమి సందర్భంగా రాముల వారి భక్తిని చాటుకోవడం కోసం నూట యాభై ఒక్క బియ్యం గింజల పైన ఈ రామచంద్రమూర్తి శ్రీరామచంద్రుడిది అష్టకం రాశాను, శ్రీరామ అష్టకం రాశాను. అలాగే నాకు ఈ ఇలా రాయడానికి నాకు రెండు గంటల సమయం అనేది పట్టింది. అయితే నేను ఈ రాసిన బియ్యం గింజలు అనేవి ఇక్కడ నాకు స్థానిక రామాలయాలు ఇచ్చి వాటికి పూజ కోసం ఇద్దామని అనుకుంటున్నాను. అయితే ఈ రాముల వారి అనుగ్రహం నాతో పాటు మొత్తం ఈ దేశ ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నా పేరు కృష్ణవంశీ, మాది.
ఇక శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణానికి సిద్ధమవుతుంది. అయితే ఒంటిమిట్ట కోదండరామ ఆలయంలో కళ్యాణానికి ఇంకా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల పదకొండవ తేదీన ఒంటిమిట్టలో సీతారాముల కళ్యాణం జరగబోతుంది. ప్రభుత్వం తరపున అధికారికంగా సీఎం chandrababu స్వామివారి కళ్యాణానికి పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. శ్రీరామనవమి నాడు కాకుండా పౌర్ణమి నాడు ఒంటిమిట్టలో స్వామివారి కళ్యాణం జరగడానికి ఉన్న ప్రత్యేకత కారణాలేంటి, దానికి సంబంధించిన ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ రెడ్డి అందిస్తారు.
శ్రీరాముడు శ్రీరాముడు ఏకప్రతివ్రతుడు. కట్టిన తాళికి కట్టుకున్న భార్యకు విలువిచ్చి భారత సాంప్రదాయాన్ని నిలబెట్టి సనాతన ధర్మాన్ని కాపాడిన వ్యక్తి రాముడు. అందుకే నేటికి రాముడు వివాహ బంధం విషయంలో ఇప్పటికీ ఎంతో మందికి ఆదర్శం. అలాంటి రాముడు ఒకటే ఆలి, ఒకటే బాణం, ఒకటే మాట అనే తీరుగా పరిపాలన సాగించాడు. అలాంటి కోదండరాముడు ఒంటిమిట్టలో వెలిసినటువంటి కోదండరాముడి కళ్యాణానికి వెంకటేశ్వర స్వామి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాడు. వినడానికి ఇది కొంత ఆశ్చర్యంగా ఉన్నా ఎస్, తిరుమల తిరుపతి దేవస్థానము ఇప్పుడు ఒంటిమిట్టలో వెలిసిన కోదండరాముడి కళ్యాణానికి ఏర్పాట్లను చేస్తున్నారు. మన వెనుక వైపు ఉన్నటువంటి ఇదే కళ్యాణ వేదిక పైన రాబోయే పౌర్ణమి చతుర్దశి నాడు అనగా ఈ నెల పదకొండవ తేదీన అంగరంగ వైభవంగా రాత్రి వేళలో స్వామివారి కళ్యాణం జరగబోతూ ఉంది. శ్రీరాముడు నవమి నాడు పెళ్లి చేసుకున్నాడు. అయితే ఆ రోజు సకల దేవతలందరూ కూడా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి ఆనందభరితులయ్యారు. కానీ ఒక చంద్రుడు మాత్రం పగటిపూట జరిగిన శ్రీరాముడి కళ్యాణం చూడలేకపోయాడు. ఆ చంద్రుడి కోరిక మేరకు నీకోసం నా కళ్యాణాన్ని నువ్వు చూడడం కోసం ప్రత్యేకంగా ఒంటిమిట్టలో కోదండరాముడిగా వెలిచి అక్కడ నిండు పౌర్ణమి నాడు నిండు పండు వెన్నెలలో వివాహం చేసుకుంటాను అని శ్రీరాముడు చంద్రుడికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇక్కడ పౌర్ణమి నాడు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఆ జరగబోయే కళ్యాణానికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లను ఇప్పటికే టీటీడీ అధికారులు, ఇటు కడప జిల్లా అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసింది. అయితే ఈ కళ్యాణాన్ని చూడడం కోసం రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అధికారికంగా శ్రీరామనవమి వేడుకలు జరిపే ఆలయంగా ఒంటిమిట్ట కోదండ రామాలయాన్ని ఎంపిక చేసినప్పటి నుంచి కూడా ఈ కళ్యాణాన్ని చాలా గొప్పగా నిర్వహిస్తూ ఉన్నారు. మొదట్లో తాత్కాలిక కళ్యాణ వేదికను ఏర్పాటు చేసి ఇక్కడ కళ్యాణాన్ని నిర్వహించేవారు. అయితే సరిగ్గా ఏప్రిల్ మార్చి మాసాల్లో వచ్చే ఈ ముహూర్తపు గడియల్లో అప్పుడే రెండు మూడేళ్లు వర్షాల కారణంగా ఇబ్బందులు కలిగాయి. కొన్నిసార్లు స్వామివారి కళ్యాణం రోజున జరిగినటువంటి వచ్చినటువంటి వానగాలికి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి తాత్కాలిక కళ్యాణ వేదిక కూలిపోయి కొంతమంది భక్తులు మరణించడం జరిగింది. దానిని దృష్టిలో పెట్టుకున్నటువంటి టీటీడీ అధికారులు మరుసటి ఏడాదే ఇక్కడ ఒక శాశ్వత కళ్యాణ వేదికను ఏర్పాటు చేశారు. అదే ఇప్పుడు మనం నిల్చొని ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా సుమారు ఇరవై ఎకరాలకు పైగా ఉన్నటువంటి ఈ స్థలంలో స్వామివారి కళ్యాణానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లను చేశారు. ఒకవైపు ప్రతిరోజు తొమ్మిది రోజుల పాటు కోదండరామస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారు వివిధ వాహన సేవల్లో పురవీధుల్లో తిరుగుతూ భక్తులకు దర్శనమిస్తారు. ఆ బ్రహ్మోత్సవాల్లో భాగంగానే పదకొండవ తేదీ జరిగే కళ్యాణానికి ఇక్కడ అత్యంత ప్రాధాన్యత ఉంటది. ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులకు ప్రసాదాలు, అలాగే స్వామివారి కళ్యాణంలో వాడినటువంటి ముత్యాల తరంబరాలు పంపిణీ చేయడం కోసం టీటీడీ అధికారులు అన్ని ఏర్పాట్లను చేశారు. నాగమునిడితో Sudarshan Reddy, Raj News, Vontimitta.
Cmrevanth రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ రాశారు. తెలంగాణలో నిర్మించనున్న వివిధ ప్రాజెక్టులు, రహదారులకు అవసరమైన భూసేకరణ పనులు పూర్తి చేసి సహకరించాలని లేఖలో పేర్కొన్నారు. గతంలో kcr కు రాసిన లేఖను విడుదల చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణలో బీజేపీ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తుందన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. పార్లమెంటు వేదికగా కాంగ్రెస్ బండారం బయటపడిందన్నారు. వక్ఫ్ బోర్డు పేరుతో పేదల భూములు దోచుకున్నారన్నారు. కాంగ్రెస్ అవకాశవాదంతో ముస్లింలను మోసం చేస్తుందన్నారు. పేద ముస్లింలు వక్ఫ్ బిల్లుపై సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. ఎంఐఎం నేతలు వక్ఫ్ ఆస్తులను నోటరీ డాక్యుమెంట్లతో లీజులకిచ్చి దోచుకున్నారో బయటపడిందన్నారు.
ఈ యొక్క ఆస్తుల విలువ ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లయితే వారికి వచ్చే ఆదాయం సంవత్సరానికి నూట అరవై మూడు కోట్లు మాత్రమే చూపించడం జరిగింది. సచార్ కమిటీ ఇచ్చిన నివేదిక, సచార్ కమిటీని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఏదైతే ఏర్పాటు చేసిందో చాలా స్పష్టంగా పారదర్శకంగా చేసినట్టయితే పన్నెండు వేల కోట్లు వచ్చే ఆదాయం నూట అరవై మూడు కోట్లకే కుదించారని చెప్పి ఆ నివేదిక బహిర్గతం చేస్తే, నివేదిక మీద కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సింది పోయి ఆ యొక్క బడా బాబులను కాపాడేదానికి ఏ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వాలు వ్యవహరించాయో ఇది చాలా స్పష్టమై తెలిసిపోయింది. ఇవాళ.
తెలంగాణ రాష్ట్రంలోనే డెబ్బై ఏడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు భూమిలో ఉంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే యాభై ఏడు వేల ఎకరాలకు పైగా అది ఆక్రమణకు గురైనటువంటి విషయాలు వాళ్ళ బయటికి రావడం. ఉదయం లేస్తే కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒకరి మీద ఒకరు అవినీతి ఆరోపణలు చేసుకుంటూ విమర్శలు చేసుకుంటూ రాజకీయంగా మాత్రం ఈ ఎంఐఎం గొడుగు కింద వచ్చి ఈ రకంగా కుమ్ముకు రాజకీయాలు. ఎందుకంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ మోదీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా ఇవాళ కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా వారు మోదీ నాయకత్వాన్ని ఇవాళ వారు మరి బలపరుస్తున్నారు. తెలంగాణలో
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు కావస్తుంది. అయితే ఈ పది నెలల కాలంలో తిరుపతి ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఏ ఏ హామీలు అమలు చేశారు, ఇక చేయాల్సిన హామీలు ఏమున్నాయి, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే దిశగా తమ ప్రభుత్వం పనిచేస్తుందంటున్న తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులతో మా Tirupati bureau Kiran face to face.
ఈ రోజుకి పది నెలలు కావస్తున్నా ఇప్పటికీ తిరుపతిలో ఎటువంటి అభివృద్ధి చోటు చేసుకుంది అనే అంశంపై మనతో మాట్లాడడానికి తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి సార్, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే పది నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు ఈ పది నెలల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, ఇంకా రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం?
ఖచ్చితంగా కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పారో అవన్నీ చేస్తుంది చేస్తుంది చేసింది. ఈ పది నెలల కాలంలోనే మనం అందరూ కూడా చూస్తున్నాం, చెప్పినవన్నీ పూర్తి చేస్తున్నారు. ఖచ్చితంగా కూడా తిరుపతిలో జరిగిన అవకతవకలు, టీడీఆర్ బండ్ల విషయంలో శాఖాపరమైన పనిష్మెంట్లు ఖచ్చితంగా జరుగుతుంది. దీనిపైన విజిలెన్స్ ఎంక్వైరీ కమిటీ చేసింది. విజిలెన్స్ ఎంక్వైరీ కమిటీలో ఏదైతే అవకతవకలు జరిగాయో అవి నిరూపిస్తూ బయట వచ్చిన వెంటనే శాఖాపరమైన చర్యలు జరుగుతాయనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నిన్న చూసుకుంటే విద్యుత్ ఛార్జీలు పెంచారంటూ కూడా వైసీపీ నాయకులు వీధి నాటకాలు వేస్తూ కూడా ప్రదర్శించారు. దీన్ని మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, మరి ఉప ముఖ్యమంత్రి కావచ్చు, మరి నారా లోకేష్ వీళ్ళందరూ ఫోటోలు పెట్టి ఆ విధంగా చేయడం ఎంతవరకు సబబు అంటారు? దీన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్లారు?
అది ఇందాక కూడా నేను తెలియజేశాను, ఇప్పుడు కూడా మళ్ళా తెలియ చెప్తున్నాను. వీధి నాటకాలకు, డ్రామాలకు కరుణాకర్ రెడ్డికి నేతిలో పెట్టిన విద్య. కరుణాకర్ రెడ్డి ప్రోద్బలంతోనే తనయుడు అభినయ్ రెడ్డి వినాయక్ సాగర్ పార్క్ లో, అది కూడా ఉదయం ఆరు గంటలకు వాకర్స్ దాదాపు వెయ్యి మంది వస్తారు. వాళ్ళందరూ కూడా చూడాలని ఒక డ్రామా మాదిరి సెట్ చేసుకొనేసి జుట్టు పెంచుకొని విద్యుత్ ఛార్జీలు పెంచారని ఒక వీధి నాటకం చేశారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ పది నెలల కాలంలో విద్యుత్ ఛార్జీలు పెంచలేదు. ఎన్డీఏ కూటమి చెప్పిన మాటకు కట్టుబడి ఉంది. నువ్వు అది తెలుసుకొని డ్రామాలు వేస్తే నువ్వు చెప్పింది వింటారు. అబద్ధాలు డ్రామా అబద్ధాలు డ్రామా రూపంలో చేసినా, సినిమా రూపంలో చేసినా, ఏది చేసినా తిరుపతి ప్రజలు కరుణాకర్ రెడ్డిని, అభినయ్ రెడ్డిని నమ్మే పరిస్థితిలో లేదు. దానికి తగిన గుణపాఠం కూడా మొన్న ఎన్ని బుద్ధి చెప్పారు. అది తేరుకునే ఇంకా సమయం పది నెలలు పట్టింది. ఇప్పుడు వీధి నాటకాల కోసం డ్రామా వచ్చింది, కట్టుబెట్టాలనేసి కూడా నేను తెలియజేస్తున్నా. తెలియకుండా అభినయ్ రెడ్డి మాట్లాడింది కరెక్ట్ కాదు, ప్రజలు హర్షించరు. ఇంకొకసారి కూడా చెప్తున్నా, ఇటువంటి డ్రామాలు నాటకాలు తెలియకుండా చేస్తే తిరుపతి ప్రజలు రాబోయే రోజుల్లో నీకు రాజకీయ భిక్ష లేకుండా చేశారు మొన్న, ఇంకా పూర్తి సమాధి చేస్తారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి ఇంకోటి, సూపర్ సిక్స్లో భాగంగా ఇప్పటికే కొన్ని పథకాలు అయితే అమలు చేశారు. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. అంటే ఉచిత బస్సు కావచ్చు, ఇలాంటివన్నీ, ఇవన్నీ ఎలాగా చూస్తారు?
ఇప్పటికే చెప్పినవన్నీ చాలా వరకు చేశారు. పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మహిళలకు ఇచ్చారు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఆకలి ఆకలి వాళ్ళందరికీ కూడా కడుపు నిండా ఓ పూటకు ఐదు రూపాయలకే ఉచిత పూటకు ఐదు రూపాయలకే భోజనం సంతృప్తికరంగా పెట్టే పెట్టే విధాన్ని ప్రభుత్వం ప్రోత్సహించింది. ఇవన్నిటిని కూడా వన్ బై వన్ చేస్తోంది. ఒక పక్క అమరావతి అభివృద్ధి, ఇంకొక పక్క పోలవరం, ఇవన్నిటి కూడా అభివృద్ధి కంటికి తెలిసినట్టుగా జరుగుతూ ఉంది. ప్రతిరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు దీనిపైన ప్రక్షాళన చేసి ఏ రోజు ఎక్కడ అవకతవకలు జరగకుండా పకడ్బందీగా జరగాలనేసి ఒక మాస్టర్ ప్లాన్తో ఒక అనుభవంతో ముందుకెళ్తున్నారు, నెరవేరుస్తారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
మొత్తం మీద ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పథకాన్ని కూడా అమలు చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. ప్రతి ముఖ్యమంత్రితో పాటు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కదాన్ని సమీక్షించి ప్రతి ఒక్కదాన్ని ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేదానికి ఖచ్చితంగా కొంచెం టైం పడుతుంది. అందులో భాగంగా ఇప్పుడు లేటు కూడా అవుతుందని చెప్పేసి కూడా తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, Raj News, తిరుపతి.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో లివర్ సంబంధిత వ్యాధులు కలకలం సృష్టిస్తున్నాయి. కలెక్టర్ ఆదేశాల మేరకు వైద్య సిబ్బంది అరుమిటివులుగా ఏర్పడి గ్రామంలో హెపటైటిస్ బీసీ వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. పల్లం గ్రామంలో పదిహేను సంవత్సరాలు పైబడిన వారికి అందరికీ ఇంటింటికి వెళ్లి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. సుమారుగా ఆరు వేల మందికి వైద్య పరీక్షలు నిర్వహించవలసి ఉండగా ఇప్పటికీ రెండు వేల మందికి వైద్య పరీక్షలు నిర్వహించినట్లు వైద్యులు తెలిపారు. వీరిలో సుమారు రెండు వందల మందికి ర్యాపిడ్ టెస్టులతో పాజిటివ్ వచ్చిందని తెలుస్తుంది. వీరి రక్త నమూనాలను అమలాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరికొన్ని పరీక్షలు జరిపిన తర్వాత వైరస్ నిర్ధారిస్తారు. అనంతరం వారికి వైద్యం అందజేస్తామని అధికారులు చెబుతున్నారు.
పడుతుంది మేడం. మూడో పద్ధతి ఆమె తెలియదు.